సుగాలి ప్రీతి ఇష్యూ పైన పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక ఈ పదహారు నెలల కాలంలో స్పందించిన దాఖలాలు పెద్దగా లేవు. ఏదో ఊ అని డా అని చెప్పి అటో రెచ్చిపోయి ఏదో రెండు మూడు మాటలు చెప్పడం తప్పితే పవన్ కళ్యాణ్ గారు ఏది కూడా చిత్తశుద్ధితో ముందుకు తీసుకెళ్ళి అది క్లియర్గా చేసే అంత నాయకుడు కూడా కాదు. ఆ విషయంగా ఆలోచించేదానికంటే హరిహర వీరమల్లు కోసం కష్టపడినంత కూడా సుగాలి ప్రీతి అంశం పైన రెండు రోజులు కే కేర్ చేయలే. ఎన్నికల ప్రచారంలో విచ్చలవిడిగా ఆ ఇష్యూని వాడుకొని కూడా. ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి గురించి రాత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు మనం అందరం విన్నాం. నేను లేకపోతే ఆ ఇష్యూ అని మాట్లాడటం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సుగాలి ప్రీతికి న్యాయం చేసింది ఏం చేశాడన్న చెప్పుకోవటం. మూడో సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పి మొట్టమొదటి కేసు ఐదు అని చెప్పి పెద్ద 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 మాటలు చెప్పి ఆ తల్లిని రాజకీయంగా వాడుకొని ప్రజలను కూడా పిచ్చోళ్ళు చేశాడు. ఈరోజు సుగాలి ప్రీతి తల్లి అడిగే క్వశ్చన్లకి పవన్ కళ్యాణ్ గారి దగ్గర సమాధానం లేక వాళ్ళ ఎమ్మెల్యేల చేత ట్రాప్లో పడ్డారు, గొంతెమ్మ కోరికలు అని మాట్లాడిచ్చాడు. ఇప్పుడు సుగాలి ప్రీతి గారి తల్లి నిన్న పోతిన మహేష్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఈయన గతంలో జనసేన పార్టీలో కూడా పనిచేశాడు. ఈ పోతిన మహేష్ ఇంటికి నిన్న సుగాలి ప్రీతి తల్లి వెళ్ళటం జరిగింది. సుగాలి ప్రీతి తల్లి వెళ్ళి పోతిన మహేష్ గారి ఇంట్లో కూర్చొని బాధపడ్డది. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అనగానే నిమిషాల మీద స్పందించేవాడు, దీనికి నేనున్నాను నేనున్నాను పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈరోజు సుగాలి ప్రీతి పేరు వింటేనే తలనొప్పి పడుతుంది అన్నట్టు ఫీల్ అయిపోతా ఉన్నాడు. ఐదు అనగానే పోతిన మహేష్ కూడా అడుగుతాడు, ఏం నిజంగా అంత కళ్యాణ్ గారు ఆ మాట అన్నారా? అవునండి అన్నారని చెప్పి వాళ్ళ భార్యగా సుగాలి ప్రీతి తల్లి, తర్వాత వాళ్ళ భర్త సుగాలి ప్రీతి తండ్రి, ఈ ఎవరైతే సుగాలి ప్రీతి తల్లి తల్లిదండ్రులు వీళ్ళిద్దరూ అన్న పోతిన మహేష్ అన్నారు. ఇది విన్నోళ్ళు ఎవరికైనా కానీ తల నొప్పి అని మాటలకి ఎవరికైనా కానీ ఎంత బాధ కలుగుద్ది, ఎంత రాజకీయంగా వాడుకున్నారు. ఇప్పుడు ఆ పేరు వింటే మీరు బాధపడుతున్నారా, తలనొప్పి పడుతుందా? సుగాలి ప్రీతి తల్లి అయితే విజయవాడలోనే ఉద్యమం చేయడానికి సిద్ధపడతా ఉంది. ఇదే పోతిన మహేష్ ఇంటికి వెళ్ళి నిన్న సుగాలి ప్రీతి తల్లి అడిగిందంట, విజయవాడలో సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని చెప్పి నేను ఉద్యమం చేయాలనుకుంటున్నాను, నేను పోరాడదాం అనుకుంటున్నాను, ఈ పోరాటానికి ఖచ్చితంగా మీ మీ సాయం కావాలని చెప్పి పోతిన మహేష్ ఇంటికి వెళ్ళి సుగాలి ప్రీతి తల్లి అడగడం జరిగింది. వెంటనే పోతిన మహేష్ గారు కూడా ఓకే నేను చేస్తానమ్మా, మీకు ఏ సాయం కావాలని చెప్పి ఆయన ఆయన కూడా మేము మేము అండగా ఉంటామని చెప్పడం జరిగింది. ఒకటైతే వాస్తవం, సుగాలి ప్రీతి కేసుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు. Because ఆ కేసును రాజకీయంగా వాడుకున్నంత పవన్ కళ్యాణ్ గారు మరే నాయకుడు కూడా వాడుకోలేదు. రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో సుగాలి ప్రీతికి అన్యాయం జరిగితే రెండు ఏళ్ళు మౌనంగా ఉండి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో రెచ్చిపోయి రెచ్చిపోయి మనం ఎంత న్యాయం చేసాం. నిన్న స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, ఐదు ఎకరాల స్థలం పది కోట్లు వాల్యూ, ఐదు సెంట్లు స్థలం కోటి రూపాయల వాల్యూ, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు పది లక్షలు, వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు గవర్నమెంట్ జాబ్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇంత చేసే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కూడా ఏం చేయలేదు ఏం చేయలేదు ఏం చేయలేదు అనే మాటలు మాట్లాడాడు ప్రతిపక్షం. ఈరోజు మేము అన్నీ చేసాం, మేము పోరాడబట్టే మీకు న్యాయం జరిగింది అంటే కాంపెన్సేషన్ ఇస్తే న్యాయం జరిగినట్ట. సిబిఐకి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అదే సిబిఐ మీ గవర్నమెంట్లో మేము చేయమని వెనక్కి పంపించింది. వీటన్నిటి మీద కావాలి. నిన్న డిఎన్ఏ రిపోర్ట్లు ఎవరో మార్చారు అంటే రెండు వేల పదిహేడులో మార్చింది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో. వేరే వాళ్ళ డిఎన్ఏ ఏంటి అది ఎంత మీరు క్లియర్ కట్గా జనాలు చెప్పండి.
ఏం జరిగిందని ఖచ్చితంగా న్యాయం మాత్రం చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి పైన స్పెసిఫిక్గా ఉంటుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారిని క్వశ్చన్ చేయండి, బలంగా క్వశ్చన్ చేయండి. మీ గవర్నమెంట్లో రెండు వేల పదిహేడులో జరిగింది, ఇప్పుడు నేను మాట ఇచ్చానని చెప్పండి, ప్రజలకు చెప్పి ఆమెకు ఆమెకు న్యాయం చేయండి.